Happy birthday to you. Happy birthday.
Megastar Chiranjeevi అన్నయ్య గారికి డెబ్బైవ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య. ఆంధ్రప్రదేశ్లోని మొగల్తూరులో పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున జన్మించిన శివశంకర్ వరప్రసాద్ అతనే తర్వాతి కాలంలో megastar చిరంజీవి లక్షలాది అభిమానుల గుండెల్లో చెక్కు చెదరని స్థానం సంపాదించారు. చిరంజీవి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాదిరాళ్ళు అనే సినిమాలో చిన్న పాత్రతో సినీ రంగ ప్రవేశం చేసి పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన ప్రాణం ఖరీదు, మనఊరి పాండవులు చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్నారు. వరుస విజయాలతో ఖైదీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగు సినీ పరిశ్రమలో కొత్త ట్రెండ్ సృష్టించింది. అయ్యను వరించిన విజయాలను చెప్పుకుంటూ పోతే టైమే సరిపోదు. కొన్ని మచ్చుకుగా చూద్దాము. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన ఖైదీ వరుస విజయాలతో కొనసాగుతూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రుద్రవీణ జాతీయ అవార్డు గెలిచిన చిత్రము. అలాగే పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన జగదేక వీరుడు అతిలోక సుందరి, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఘరానా మొగుడు ఒక కోటి రూపాయలు వసూలు చేసిన తొలి తెలుగు సినిమాగా రికార్డును సృష్టించింది. రెండు వేల రెండులో Indra industry hit, all time records, Tagore, Shankar Dada M B B S, Khaidi number one fifty, Sye Raa Narasimha Reddy, Waltair Veerayya ఇలా చెప్పుకుంటూ పోతే టైమే సరిపోదు మనకి. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి ప్రవేశించారు. లో మార్పు కోసం అని చెప్పి కొత్త ఒరవడితో తన తనదైన శైలిలో ముందుకు దూసుకుని వచ్చారు. తర్వాత కేంద్ర కేబినెట్లో పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. చిరంజీవి గారు నటుడిగా మాత్రమే కాకుండా సేవా కార్యక్రమాలు మరియు రాజకీయ జీవితంలో కూడా తనదంటూ ముద్ర వేశారు. ఆయన స్థాపించిన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఇప్పటి వరకు లక్షలాది మంది రక్తదానానికి, కంటి దానానికి సహాయం చేస్తుంది. రెండు వేల ఇరవైలో విజృంభించిన కరోనా, ఈ కరోనా నుండి తన తోటి సినీ కార్య కార్మికులను కాపాడుకోవటానికి సిసిసి కరోనా క్రైసిస్ చారిటీ అనే సేవా సంస్థని స్థాపించి ఈ ట్రస్ట్ ద్వారా వేలాది కుటుంబాలకు ఆహారము, మందులు, రక్తదానము, వ్యాక్సినేషన్ నిర్వహించి అనేక మందికి ఆశ కలిగించారు. ఇది ఆయన మనస్సు, దయా, సేవా భావానికి ప్రతీక. చిరంజీవి గారి ప్రతిభకు సేవలు ఇటీవల ఎన్నో గౌరవాలు లభించాయి. రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రభుత్వముచే పద్మవిభూషణ్ పురస్కారం వరించింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో Guinness World Record IndianCinema చరిత్రలో అత్యధికంగా డ్యాన్స్ స్టెప్స్ చేసిన నటుడిగా ఖ్యాతిని పొందారు.
అలాగే మరొక అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు అమితాబ్ బచ్చన్ గారి చేతుల మీదుగా అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదిన లండన్ యూకే పార్లమెంటులో బ్రిడ్జ్ ఇండియా ద్వారా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును కూడా కైవసం చేసుకున్నారు. ఈ అవార్డులో ఆయన అభినయం, సేవాభావం, నాయ నాయకత్వానికి అంతర్జాతీయ గుర్తింపు అని చెప్పాలి.